గ్రంథమైనటువంటి బైబిల్ నుంచి క్రీస్తు సాక్షిగా ఉండాలంటే నీలో ఉండవలసినటువంటి లక్షణాలు అంటే ఏ లక్షణాలను నీవు నేను కలిగి ఉండాలి, అప్పుడు మనము ఆయనకు సాక్షులుగా ఉండేటువంటి వారముగా ఉంటాం. పరిశుద్ధ లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి కొన్ని మాటలను ఈ సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం 3వ వచనంలో రాయబడినటువంటి ఆ మాటను మనం చూడగలిగితే అంటున్నాడు కదా, రాయబడిన మాట చూడండి. క్రొత్తగా జన్మించిన శిశువును పోలినటువంటి నిర్మలమైనటువంటి వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తం ఆ పాలను అపేక్షించి, అంటే క్రొత్తగా జన్మించాలి. ఎప్పుడు క్రొత్తగా జన్మిస్తామంటే క్రీస్తులో నీవు నేనంటూ కట్టబడినప్పుడు, ఆయన రక్షణ సువార్తను వినినప్పుడు, రక్షణ మార్గమును నీవు నేను అనుసరించినప్పుడు, క్రీస్తులో మమేకమైనటువంటి వారంగా ఉన్నప్పుడు ఆ నిజముగా ఆ ప్రేమను మనము పొందుకునేటువంటి వారముగా ఉంటాం. సహోదరి సహోదరులారా, ఈ సాయంకాల సమయంలో క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి నీవు నేను ఎట్టి స్థితిని కలిగినటువంటి వారముగా ఉన్నామో ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం. అందుకంటున్నాడు కదా తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనములో వ్రాయబడినటువంటి మాట అంటున్నాడు చూడండి. మనము సంపూర్ణ భక్తియు మాన్యతను కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజులందరి కొరకు నిత్యము విజ్ఞాపన చేసేటువంటి వారముగా ఉండాలి. నశించిపోతున్నటువంటి ఆత్మలను వెతికి రక్షించేటువంటి భారము బాధ్యత కలిగినటువంటి వారముగా, క్రీస్తుకు మాదిరికరముగా, క్రీస్తు కొరకే బ్రతికేటువంటి వారముగా నీవు నేను ఉండేటువంటి స్థితిలో ఉంటే నిజముగా ఆ క్రీస్తుకు సాక్షిగా ఉండవలసినటువంటి విశ్వాసం యొక్క లక్షణాలను మనము అలవర్చుకునేటువంటి వారం, అందిపుచ్చుకునేటువంటి వారముగా ఉంటాం. ఎప్పుడు అపోస్తులైనటువంటి పౌలు థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము వచనము 16వ వచనములో రాయబడి, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మనకు ప్రభు చేసినటువంటి దినచర్యమైనటువంటి కార్యములలో ఆయన చేసినటువంటి మేలులను మనం తలపోసుకునేటువంటి వారముగా ఉండాలి. ప్రభువా, నీవిచ్చినటువంటి ఉచితమైనటువంటి రక్షణకై నీకు కృతజ్ఞతాస్తుతులు. ఈ ఉదయకాల సమయం నుంచి సాయంకాల సమయం వరకు ప్రభువా మమ్మల్ని క్షేమకరంగా మీరు నడిపించిన విధానంకై మీ కృతజ్ఞతాస్తుతులు. మేము జీవించి ఉన్నామంటే అది మీ కృపే, ఉచితమైనటువంటి కృపే, అందుకు మీ కృతజ్ఞతాస్తుతులు. అంటే నిత్యము మనము ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, అలాగూ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో అది దేవుని చిత్తమై ఉన్నది. ఆయన ఇచ్చినటువంటి అటు అనుభవ జ్ఞానమును మనము ఎప్పుడు నిర్లక్ష్యం చేసేటువంటి వారముగా కాకుండా క్రీస్తు కొరకే, క్రీస్తు వలె నీవు నేను జీవించగలిగితే, క్రీస్తును బట్టి నీవు నేను అతిస్వరించేటువంటి వారముగా కాకుండా క్రీస్తు కొరకే బ్రతికేటువంటి అట్టి అనుభవాలను కలిగినటువంటి వారముగా ఉండగలిగితే క్రీస్తు ప్రేమ మన పట్ల అపారముగా కనబరిచేటువంటి వాడుగా ఉన్నాడు. క్రీస్తుకు మనము సాక్షులుగా ఉండాలంటే మరొక మాట చూడగలిగితే అపోస్తుల కార్యాల గ్రంథము 2వ అధ్యాయము 42వ వచనంలో ఉంటున్నాడు. చూడు, మీరు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి. అంటే ఆత్మీయ స్థితిలో విశ్వాస యాత్రలో నానాటికి మీరు ఎడతెగక ముందుకు సాగేటువంటి వారుగా ఉండాలి. దేవుని కృపను పొందేటువంటి వారుగాను, దేవుని కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వారముగాను ఉండగలిగితే నీకును నాకు అది ఎంతైనా మేలుకరం. ఎందుకంటున్నారు, మీరు అపోస్తుల బోధ యందు, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట ఎడతెగకుండా అప్పుడు ప్రతి వానికి భయం కలుగును. మరి అనేకులు మహత్కార్యములు సూచక్రియలు అపోస్తుల ద్వారా జరుగుతీ అని విశ్వసించాలి, నమ్మాలి. నమ్మి క్రీస్తు కొరకే జీవించేటువంటి వారముగా ఉండాలి. చూడండి, ఎట్టి ఆత్మస్థైర్యం కలిగినటువంటి వారముగా క్రీస్తు సాక్షులుగా ఉండాలి. అనేకులను క్రీస్తు వైపు త్రిప్పుటకు, అనేకులను ఆయన ఉన్నతమైనటువంటి మార్గంలోనికి నడిపించడానికి ఒక బలమైనటువంటి సాధనముగా నీవు నేను ఉండగలగాలి. ఎప్పుడు ఉండగలుగుతాం సోదరి సోదరులారా? క్రీస్తు ప్రేమను నిజముగా నీవు నేను ఎరిగినప్పుడు, ఆయన కృపలో నిత్యము నీవు నేను వర్ధిల్లినప్పుడు మాత్రమే ఆ రీతిగా నీవు నేను ఉండుటకు ఇష్టతను కనపరిచేటువంటి వారముగా ఉంటాం. అందుకంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము వచనము 10వ వచనం అంటున్నాడు, మేము బీదలను జ్ఞాపకము చేసుకున్న వలన మాత్రమే బీదలను వారు కోరిన అలా కోరిరి, అలాగ చేయుట నేను ఆసక్తి కలిగి ఉన్నాను. బీదలు నిజముగా దారిద్ర్యంలో ఉన్నటువంటి వారిని, ఆ దేవుని వైపు ఆకర్షించబడేటువంటి వారిని ప్రేమించాలి, ఆదరించాలి, కృప చూపాలి. వారి పట్ల కనికరము, జాలి కలిగినటువంటి వారముగా ఉండాలి. ఎందుకంటే వారిని ప్రభు వైపు ఆకర్షించబడేటువంటి వారు, ప్రభు కృపలో వారు వర్ధిల్లేటువంటి వారముగా నీవు నేను చేయగలిగితే అది నీకును నాకును ఎంతైనను క్షేమకరమైనటువంటి విషయాలను కలిగిస్తూ ఉన్నటువంటిదిగా ఉంటుంది. నిజముగా సహోదరి సహోదరులారా, ఈ సాయంకాల సమయంలో క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి నీవు నేను క్రీస్తు కొరకే నిత్యము జీవించేటువంటి అతి ఉన్నతమైనటువంటి స్థితిలో నీవు నేను ఉండుటకు ఇష్టతను కనబరిచేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా పేతురు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో వ్రాయబడిన మాట అంటున్నాడు చూడండి. దేవుడు దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన హెచ్చించాలి. ఆయన హెచ్చించేంత వరకు నీవు నేను ఎదురు చూడాలి. మనంతటికి మనం హెచ్చించబడేటువంటి వారముగా ఉండకూడదు. కానీ క్రీస్తు కొరకు, క్రీస్తు హెచ్చించేంత వరకు నీవు నేను ఆయన కృపలో నిత్యము ఆదరించబడేటువంటి వారముగాను, కనికరించబడేటువంటి వారముగా ఉండుటకు నీవు నేను ఇష్టతను కనబరిచేటువంటి వారముగా ఉండాలి. అట్టి కృపను పొందుటకు నిత్యము నీవు నేను ఎదురు చూడాలి. ఎప్పుడు ఎదురు చూస్తామంటే క్రీస్తు ప్రేమను నిజముగా నీవు నేను ఎరిగినప్పుడు, క్రీస్తు కొరకు నిజముగా నీవు నేను సాక్షిగా ఉన్నప్పుడు, క్రీస్తు ద్వారా మనం అనేకమైనటువంటి అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగించబడతాయని విశ్వసించినప్పుడు, విశ్వసించబడినటువంటి నీవు నేను క్రీస్తు ప్రేమను రుచి చూచేటువంటి వారముగాను, ఆయన కృపలో నిత్యము ఆదరించబడేటువంటి వారముగాను, వర్ధిల్లేటువంటి వారముగా ఉండుటకు నీవు నేను ఇష్టతను కనబరిచేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనంలో వ్రాయబడినటువంటి ఆ మాటను జ్ఞాపకం చేసుకుంటే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలేందో నడుచుకున్నట్లు మీకు మాదిరిగా ఉంచిపోయాను. ఆయన మనకన్నా అనేక రకాలైనటువంటి కష్టాలు, నష్టాలు భరించినటువంటి వాడుగాను, ఓర్చుకున్నటువంటి వాడుగాను, మన పాపములు, శాపములు, అపరాధముల కొరకు కొట్టబడినటువంటి వాడుగాను, మొత్తబడినటువంటి వాడుగాను, కలువరి శిలువకు అప్పగించబడినటువంటి వాడు, ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని ఆయన మనకు అలవర్చి వెళ్ళినటువంటి వాడుగా ఉన్నాడు. దాని యందు నీవు భయభక్తులు కలిగి స్థిరమైనటువంటి విశ్వాస జీవితంలో నీవు నేను నడవగలిగితే నీకు నాకు కృప, నిత్యము నీవు నేను ఆదరించబడేటువంటి వారముగా ఉన్నాం. ఆ ప్రభు ప్రేమలో నిత్యము నీవు వర్ధిల్లాలంటే అంటున్నాడు కదా, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలను యందు నడుచుకున్నట్లు మీకు మాదిరిగా ఉంచిపోయాను. ఆయన పాపం చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు, ఆయన నిజముగా ఏ పాపం లేదు, నోట ఏ కపటము కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపబడలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకున్నాడు. ఆయన ఎందరో దూషించారు, హింసించారు, మోం మీద ఉమ్ము వేశారు, కానీ ఎవరిని ఆయన దూషించలేదు. కానీ తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. నీ పాపములు నా పాపములు, నీ అపరాధములు నా అపరాధముల కొరకు ఆయన నిజముగా కలువరి శిలువకు ఆయన అప్పగించబడినటువంటి వాడుగా ఉన్నాడు. తన్ను తాను రిక్తునిగా చేసుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనం నుంచి 7వ వచనం వరకు అంటున్నాడు కదా, తన్ను తాను ఆ ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారం, అంటే మనల్ని మనం హెచ్చించుకునేటువంటి వారముగా ఉండకూడదు. దేవుడు ఏటినైతే మనకు అనుగ్రహించాడో, వేటినైతే చేయించుటకు ఆయన సమర్థతనిచ్చాడో వాటి పట్ల నీవు నేను ఆ గట్టి అనుభవం కలిగినటువంటి వారముగాను, అంటే తాను ఆ స్వస్థ బుద్ధి గలవాడు అడగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెను. బట్టి మీలో ఉన్నటువంటి ప్రతి వానికి చెప్పుచున్నాను. ఒక శరీరంలో మనము అనేక ఉండును, అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక శరీరముగా ఉండి కృప చొప్పున వేరు వేరు కృపావరములు కలవారమై ఉన్నాం గనుకను ప్రతి చర్య అయితే పరిచర్యలో నీవు నేను పాలిభాగస్థులమయ్యేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు ఆ రీతిగా ఉంటామంటే సహోదరి సహోదరులారా, క్రీస్తుని ఎరిగినటువంటి వారముగా, క్రీస్తులో నీవు నేను అంటుకట్టబడినటువంటి వారముగా, నిజముగా సొంత రక్షకుడుగా నీవు నేను అంగీకరించినప్పుడు మాత్రమే ఆ రీతిగా అంటే నిజముగా క్రీస్తు ప్రేమను కలిగి క్రీస్తు ప్రేమను ధరించుకొని ఆయనతో ఉండిన వారు దుఃఖపడి కానీ ఆయన వారు దుఃఖపడి కానీ ఆయన బ్రతికి ఉన్నాడనియు ఆమెకు కనబడను అనియు చెప్తున్నారు. కానీ పరలోకం వెళుతున్నారో లేదో ఎవరు, పరలోకం వెళుతున్నారో లేదో ఎవరు చూస్తున్నారు? మరి నమ్మనటువంటి వారు చూస్తున్నారు. మరి నమ్మనటువంటి వారు చనిపోతున్నారు కదా, వారు కూడా ఏమవుతున్నారు అనేటువంటి ఆలోచనలు ఉన్నవి. కానీ నిజముగానే ఒకసారి క్రీస్తు ప్రేమను రుచి చూడగలిగితే, క్రీస్తు ప్రేమలో నీవు ఒక్కసారి అంటులను అనుభవించేటువంటి వారముగా ఉంటాం, అనుభవించేటువంటి వారముగా ఉంటాం. ఎప్పుడు అనుభవిస్తాం మనము? ఎప్పుడు అనుభవిస్తాం మనము? ఎప్పుడు అనుభవించుటకు నీవు నేను ఇష్టతను కనబరిచేటువంటి వారముగా ఉంటుంటే, నిజముగా క్రీస్తు కొరకు నీవు నేను జీవించేటువంటి అతి ఉన్నతమైనటువంటి స్థితిని గురించి నీవు నేను ఉండగలిగితే అప్పుడు ఆ మాధుర్యంలో ఉంటాం. అదే అధ్యాయంలో రాయబడిన మాట చూడండి 9:10లో, మీ యొద్ద మాకెట్టి శ్రమ కలుగును, అక్కడ జనులు మమ్మును గూర్చి తెలియజెప్పుచున్నారు. మరియు మీరు ఆ విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడగునకు దేవునికి దాసులగుటకు దేవుడు మృతుల నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పించుచున్నటువంటి ఆయన కుమారుడైనటువంటి యేసు పరలోకము నుండి వచ్చినని ఎదురు చూచుటకు మీరెలాగూ దేవుని వైపునకు తిరిగి ఎదురు చూచుటకు మీరెలాగూ దేవుని వైపునకు తిరిగితురో ఆ సంగతులు మీరే వారే తెలియజేస్తున్నారు. మనం ఎందుకు క్రీస్తులోనికి వచ్చాం? మనం ఎందుకు క్రీస్తులో అంటుకట్టబడ్డాం? బాప్తీసం తీసుకుని రక్షించబడి ఆ ప్రభు శరీరం రక్తములో పాలిభాగస్తులు అవుతున్నాము. ఆ ప్రభు కృపను మనము నిత్యము చూస్తాము అనేటువంటి ఆలోచన, అట్టి అనుభవాలు కలిగినటువంటి వారముగా ఉంటే నిజముగా క్రీస్తుకు సాక్షులుగాను క్రీస్తుకు మాదిరికరముగా ఉండేటువంటి వారముగా ఉన్నాం. ఎప్పుడు మనము మాదిరికరంగా ఉంటాం? క్రీస్తుకు సహోదరులారా, మీ యొద్ద మా ప్రవేశం వ్యర్థము కాలేదు, కానీ మీరు ఎరిగినట్టే మేము ఫిలిప్పీలో ముందు శ్రమపడి అవమానం పొందాము, అనేక రకాల శ్రమలు పొందాము. మేము ఫిలిప్పీలో ముందు శ్రమపడి అవమానం పొందాము. ఎంతో పోరాడుతంతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకుంటామని మీకు తెలియను. అనేక రీతులకు మేము అవమానాలు, నిందలు, బాధలు భరించాము. కానీ ధైర్యంతో సువార్తను ప్రకటిస్తున్నాము. ఎలా అనగా మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు. కానీ సువార్త మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై. ఎందుకు ఆయన సువార్త మాకు అప్పగించాడంటే మేము యోగ్యులమని, సమర్థత కలిగినటువంటి వారు.